Studio One News. Follow for latest updates. Link in description.
Anu Hospitals కోస్తా ఆంధ్రలో ఊబకాయం శస్త్రచికిత్సలు ప్రారంభించిన తొలి ఆసుపత్రిగా ప్రసిద్ధి పొందింది. రెండు వేల పన్నెండు నవంబర్ నుంచి ఈ ఆసుపత్రిని నూట యాభై పడకలతో కూడిన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ గా విస్తరించారు. ఇప్పటికే ఉన్న విభాగాలకు అదనంగా జనరల్ మెడిసిన్, సైకాట్రీ, నైఫ్రాలజీ, పిల్లల శస్త్రచికిత్స, ఆంకాలజీ మరియు జాయింట్ రీప్లేస్మెంట్ శస్త్రచికిత్సలు అయితే ప్రారంభించబడ్డాయి. అనంతరం రెండు వేల పద్దెనిమిదిలో Anu neuro and cardiac sciences, రెండు వేల ఇరవై ఒకటిలో అను my baby అయితే మొదలయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు తేదీలలో Anu my baby perinatology and reproductive medicine C M E update four విజయవాడలో ఎన్కినేపాడు వద్ద అను my baby hospital మరియు ఎంజీ రోడ్ లో the fortune Murali park లో ఘనంగా నిర్వహించబడింది. వివిధ ప్రాంతాల నుంచి వైద్య నిపుణులు ఈ సమావేశానికి హాజరై తమ జ్ఞానాన్ని పంచుకున్నారు, అభివృద్ధులపై చర్చించారు మరియు ఒకరినొకరు ప్రేరేపించారు. ఇక ఈ కార్యక్రమం వైద్య నిపుణులకు పరస్పర సహకారంతో అభ్యాసాన్ని పెంచుకునే, తాజా పరిణామాలను అవగాహన చేసుకునే అరుదైన అవకాశంగా అయితే నిలిచింది. ఈ సిఎంఈ కార్యక్రమంలో అను my baby వ్యవస్థాపక చైర్మన్ మరియు director doctor G Ramesh, director doctor K Sridevi మరియు వారి వైద్య బృందం పాల్గొని అయితే ప్రసంగించారు. ఈ సిఎంఈ యొక్క ప్రధాన దృష్టి మాతృ మరియు శిశు సంరక్షణలో తాజా అభివృద్ధులపై ఉండింది. ప్రీనేటల్ డయాగ్నోస్టిక్, నియోనేటల్ కేర్, మాతృ ఆరోగ్యం మరియు ఆధునిక ప్రసవ విధానాలపై విస్తృతంగా చర్చించారు. ఈ సమావేశానికి వోగ్స్ అధ్యక్షురాలు డాక్టర్ ఎం బాల త్రిపుర సుందరి, కార్యదర్శి doctor R Somalatha, Indian Academy of Paediatrics అధ్యక్షుడు డాక్టర్ పవన్ కళ్యాణ్, కార్యదర్శి డాక్టర్ వి శ్రీదేవి మరియు ఏపీఎంసీ అబ్జర్వర్ డాక్టర్ ఎన్ అనురాధ ముఖ్య అతిథులుగా అయితే హాజరయ్యారు. ఇక జాతీయ స్థాయిలో ప్రఖ్యాత గెస్ట్ స్పీకర్లు doctor Susheela Vavilla, Fernandez Hospitals Hyderabad, fetal medicine senior consultant doctor A Ramaraju, I V F specialist Visakhapatnam, doctor Maitreyi Parulekar, consultant gynaecologist oncologist Mumbai. వారు తమ తాజా పరిశోధనలు, కేస్ స్టడీలు పంచుకుంటూ తమ అనుభవాలు మరియు సాంకేతికల వినియోగాన్ని అయితే వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఆకర్షణగా గౌరవనీయులు ప్రసిద్ధ ఆబ్స్టెట్రిషియన్ మరియు గైనకాలజిస్ట్ మాతృ గౌరవ సంరక్షణకు సమర్థకురాలు తమ ముఖ్య ప్రసంగం ద్వారా అందరినీ ఆకట్టుకున్నారు.